హాయ్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే డే వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, క్లీనింగ్ వర్క్స్ కొన్ని ఉంటే అయిపోయాయి. ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. కాసేపు నానితే రైస్ చాలా బాగుంటుంది కదా. తర్వాత మీకు ఈరోజు యూస్ఫుల్ ఐటమ్ షేర్ చేస్తున్నాను. చోపింగ్ బోర్డ్ అయితే తీసుకున్నాను నేను. ఫస్ట్ అయితే నా దగ్గర వుడెన్ది ఉండిందనమాట, అది ఫంగస్ వస్తుందని పడేసాను. తర్వాత ప్లాస్టిక్ తీసుకుంటే అది కూడా అంత గీతలు గీతలు పడిపోయి ప్లాస్టిక్ మంచిది కాదు కదా మనకు అనేసి అది కూడా పక్కకు పడేసి ఇప్పుడు స్టీల్ది అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. ఇలాగా సర్కిల్ షేప్లో ఉండేదైతే తీసుకున్నాను. కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, కింద పడిపోవు వెజిటబుల్స్ కట్ చేసేటప్పుడు అని కూడా. ఇంకా ఈరోజు అయితే గ్లాస్ వేర్ అంతా కొంచెం టైం దొరికిందని ఇదంతా క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ అయితే గిఫ్ట్లలాగా వచ్చినవి. ఇంకా మా వారి ఆఫీస్ వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చినవి ఇవన్నీ అన్నమాట. దివాళీకి ఆ టైంలో మొత్తం క్లీన్ చేసుకొని తుడిచేసి పెట్టుకున్నాను ఈ గిన్నెలన్నీ. వీటికైతే లిడ్స్ కూడా వచ్చాయి. కొంచెం టైం దొరికింది కదా అని మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎంత క్యూట్ ఉన్నాయో బౌల్స్ అయితే, అన్నీ దివాళీ టైంలో ఇచ్చినవన్నమాట ఇవన్నీ. వీటన్నిటికీ కూడా లిడ్స్ వచ్చాయి, బాగుంది. ఇందులో కూడా సెట్ ఆఫ్ 2 ఉంది, కానీ ఒకటి కడిగేటప్పుడు అయితే పగిలిపోయింది. ఇంకా ఇవన్నీ స్టోరేజెస్కి అయితే చాలా బాగుంటాయి కదా. ఇంకా తర్వాత అయితే ఈరోజైతే ఇంకా సగ్గుబియ్యం పాయసం అయితే చేయాలి, ఎందుకంటే బాడీ డీహైడ్రేట్ అయిపోయింది బాగా. ఇంకా పిల్లలకు కూడా కొంచెం వేడి తగ్గుతుంది కదా అనేసి సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇవి హాఫ్ అన్ అవర్ అయిపోయింది నానబెట్టి. ఇంకా ఇలా నానబెట్టామంటే ఫాస్ట్గా 5 మినిట్స్లో అయిపోతుందన్నమాట. చాలా త్వరగా ఉడుకుతుంది, అందుకని ముందే నానబెట్టాను. ఇదైతే మన బాడీలో హీట్ అయితే తగ్గడానికి చాలా బాగా పనిచేస్తుంది. కొంచెం వాటర్ పోసి ఉడికిస్తున్నాను.
తర్వాత ఇంకా ఇవైతే ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి, అప్పుడే చాలా మెత్తగా ఉడికినట్టు అనమాట. బెల్లంతో అయితే చేస్తున్నాను. ఇంకా అంతలోపే రైస్ పెట్టేస్తే ఇది అయిపోయేలోపు, స్వీట్ అయిపోయేలోపు రైస్ కూడా అయిపోతుంది కదా అని రైస్ పెట్టేస్తున్నాను. ఈరోజు అయితే మామిడికాయతో అయితే పులిహోర చేస్తున్నాను. ఇప్పుడైతే సీజన్ కదా, చాలా బాగుంటుంది. చక్కగా అయితే ఉడికిపోయాయి సగ్గుబియ్యము. ఇంకా బెల్లం అయితే తురుముకోవాలి. ఎండలు అయితే చాలా విపరీతంగా అయిపోయాయి. కిచెన్లో అయితే ఒక 10 మినిట్స్ కూడా ఉండలేకపోతున్నాము, అంత హీట్ అయిపోయింది. పిల్లలకు కూడా ఇది చాలా మంచిది, అందుకని చేస్తున్నాను. ఇంకా బెల్లం వేసి ఉడికించిన తర్వాత అయితే ఇలాచీ కూడా వేసుకున్నాను. ఇంకా మా పిల్లలైతే డ్రై ఫ్రూట్స్ వేస్తే మాత్రం తీసి తీసి పక్కన పడేస్తూ ఉంటారు తినకుండా, అందుకని వేయలేదు. ఇంకా గీ వేసేసి పాలు పోసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అంతే హెల్దీ కూడా ఈ సమ్మర్లో అయితే. ఇది కాసేపు తర్వాత చిక్కబడుతుంది కాబట్టి కొన్ని పాలు ఎక్కువే వేసుకోవాలి. ఇంకా కాసేపు అయితే అలా రిలాక్స్గా కూర్చొని స్వీట్ అయితే తింటున్నాను. ఇంకా బూమర్ చూసారా, దానికి స్వీట్ చూస్తే పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది కావాలని పాపం, కానీ పెట్టకూడదన్నమాట దానికి. ఇంకా అందరూ స్కూల్కి వెళ్ళిపోయి ఉంటారు కదా, బోర్ కొడుతుంది నేను వంటింట్లో ఉంటే. కాసేపు అలా కూర్చుంటే రిలాక్స్ అయితే వచ్చేస్తుంది దగ్గరికి.
ఇంకా అయితే రైస్ అయిపోయింది. ఇంకా పులిహోర అయితే కలపాలి. మామిడికాయతో అయితే తురుముకొని చేస్తున్నాను. ఈ సమ్మర్ అంతా కొంచెం ఫాస్ట్గా అయిపోయే వంటలు చేసుకొని మసాలాలు లేకుండా తింటేనే బెటర్. ఇంకా ఈరోజు మామిడికాయ పులిహోరతో పాటు అలాగే మజ్జిగ పులుసు కూడా చేస్తున్నాను. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయితే ఇదే అనమాట. ఇంకా నైట్కి అయితే మళ్ళీ ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.